గాంధారి మండలంలో గణేష్ నిమజ్జనం చేసే వాళ్లకు ఎస్ఐ ఆంజనేయులు పలు సూచనలు చేశారు. గణేష్ విగ్రహాల నిర్వాహకులకు, డీజే సౌండ్స్ పెట్టే వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లో డీజే సౌండ్స్ గ్రామాల్లో గాని, రోడ్లపై గాని, వినాయక నిమజ్జనంలో గాని వాడినట్లయితే సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం తీవ్ర నేరంగా పరిగణిస్తామన్నారు. దీనిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని కేసులు నమోదు చేస్తామని తెలిపారు. డీజేలు పెట్టే వాహనాలు మరియు డీజేలను సీజ్ చేస్తామని హెచ్చరించారు. ప్రజలకు ఇబ్బంది కలిగే ఏ విషయంలో మేము ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. ఇది అందరి పండగ ఆనందంగా జరుపుకుందాం, బ్యాండ్ మేళాలతో, కోలాటాలతో, భజనలతో శాంతిపూర్వకంగా నిర్వహించుకుందామని ఎస్ఐ ఆంజనేయులు పేర్కొన్నారు.